కొంచెం తల ఒకటి చెప్పండి. తల తల ఇలా రైట్ సార్. డాడీ పట్టి. Right, okay, ready.
త్రివిక్రమ్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మా సూర్యనారాయణ రెడ్డి సుమారు నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఆయన ఒక అసాధారణమైన వ్యక్తి. ఒక చిన్న రైతు కుటుంబం నుంచి స్టార్ట్ చేసే జీవనాన్ని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిగా ఎదగడం అనేది చాలా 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 అరుదు. చదువుకున్న వాళ్ళకి డాక్టరేట్ ఇస్తారు, కానీ మా అయ్యకు సాధారణంగా తన వాక్ చాతుర్యంతో డాక్టరేట్ ఇస్తున్నాడు. అది డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ అనేది వాళ్ళు గుర్తింపు ఉంటేనే ఇస్తారు. అటువంటి గుర్తింపు ఒక సాదా చిన్న కుటుంబం నుంచి వచ్చి ఇంత అసాధారణ స్థాయికి వెళ్ళడం చాలా గర్వకారణం. అలాగే ఈయన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. సో తన వాక్చాతుర్యంతో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగినందుకు మాకందరికీ గర్వకారణము. మాకు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ప్రముఖులు, పురజనులు, సూర్యనారాయణ గారి బంధుమిత్రులు, స్నేహితులు అందరికీ స్వాగతం. సూర్యనారాయణ గారు దాదాపు రెండు వేల పన్నెండు నుంచి చూస్తూ ఉన్నాను. ఈ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే విధమైనటువంటి వ్యక్తిత్వం. అదేవిధంగా ఆయనలో చాలా గొప్పగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఒక అంశం ఏంటి అంటే, నిర్మోహమాటంగా ఒక విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లు తన మాటల ద్వారా ఓపెన్ గా చెప్పడం అన్నటువంటిది మనందరికీ గమనంలో ఉంటుంది.
నాగార్జున రెడ్డి గారు, మత్స్యారెడ్డి గారు ఘనంగా నారాయణ రెడ్డి గారిని.
మా దగ్గరగా ఉండండి.
సార్, సిద్ధంగా ఉండండి సార్. ఒక్కొక్కళ్ళు వచ్చి కుటుంబాల వారీగా వారిని వేదికపైకి ఇచ్చేసి వారిని దీవిద్దాం.
బయట ఉండండి మేడం. మేడం, మీరు కొద్ది ముందు రావాలి మేడం. సార్ వైపు తిరగండి.
గట్టిగా చప్పట్లు ఇద్దామండి.
పట్టుకోండి మేడం, అట్లా పట్టుకోండి మేడం, దండ పట్టుకోండి మేడం, దండ పట్టుకోండి.
చప్పట్లు ఇద్దాం. సూపర్.
దండ దండ మీరు వేసినది పట్టుకోండి మేడం. రైట్, ఇలా చూడండి. అట్లేండి, అట్లేండి. స్మైల్ సార్, కొద్ది స్మైల్ సార్. ఓకే, అట్లే పట్టుకోండి సార్, మీరు పట్టుకోండి.
సుమధుర దీశాలి సుగుణపాలి తల్లిదండ్రుల మాట. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ మాట, తల్లిదండ్రుల మాట తలపున దాల్చి వినయవతనమున వెలసినాడు. లేకపోతే ఎందుకు దూరం వచ్చేవాడా? ఆ తండ్రి లేక సేవా దృక్పథం. కోపం వెరుంగడు కొంగు బంగారమై అలా పెళ్లి రోజు తోడ డెబ్బది ఐదవ ప్రాయమందు మావాడు నవయువకుడు, నవయువకుడై వెల్గడి నారాయణుడు అలము చేపట్టి చక్కగా పొలము దున్ని పంట పండించవలసిన పెన్నిదితడు. మరి ఎట్లా మన తవా ఊరినాడు ఈ జీవితాలు ఎక్కడ సాగు చెట్టు, కొండల కింద సాగు చెట్టు పని ఎక్కడ? ఇక్కడ ఈ ఈ ఇన్ని సత్కారాలు పొందాడంటే ఈయన సామాన్యమైన కాదు నాయన. ఇదంతా వాళ్ళ యొక్క తండ్రి యొక్క పూజా ఫలమే, సత్యం అది. మరి అతడే చూడండి ఈయన సేవా కార్యక్రమాలు. యవ్వాని కాదంచు వినుతికెక్కు యవ్వాని పదకాలు ఎన్నెన్ను చూడగా క్షేమాలకు పిండి స్థిరముగను యవ్వాని సేవాలు ఇందు బింబాల ఆనందము అతడే మురిగుమూడి సూర్యుడు, అమృత హృదయుడు, ఆత్మబంధువు, నెచ్చలి అమరుడతడే.
Sir sir ready okay sir.
Thank you. Councillor Kamal గారు.
Okay sir, ready sir.
Okay, thank you madam, thank you Rajaram గారు.
Madam, కొంచెం ముందు రండి. ముందు రండి మీరు. సార్, మీ మీ షోల్డర్ ఎప్పుడు వెనక్కి ఉండాలి మేడం, వెనక్కి ఉండాలి మీ భుజం. Right, ready sir.